బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు పన్నెండు వందల పది లైవ్ ఎపిసోడ్లో మీరందరికీ కూడా అనంతభాయ్ ద్వారా బేహద్ శ్రేష్ఠ ఆత్మలకి, బేహద్ జాగృతమైన దివ్య ఆత్మలకి, జ్ఞానం యొక్క మస్త్ మస్తులో ఉండేటువంటి ఆత్మలందరికీ స్వాగతం, సుస్వాగతం. మనమందరము కలిసి ఈరోజు ఈ ఎపిసోడ్ ద్వారా నేటి ప్రపంచంలో ఉన్నటువంటి హల్చల్ని చూస్తూ మన యొక్క లెక్కానుసారంగా మనం ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళటానికి పురుషార్థం చేద్దాం. అందరికీ కూడా కర్మ బంధనాలు వస్తూనే ఉన్నాయి. కలెక్టివ్ కర్మల ద్వారా మరి అనుభవిస్తూనే ఉన్నారు. అందరూ కలిసి చేసినప్పుడు అందరూ కలిసి అనుభవించాలి అనేదే కలెక్టివ్ మరి కర్మ బంధనాలు. మరి మనమందరం దివ్య ఆత్మలం. మనం మన యొక్క డ్యూటీ భూమి మీదకు వచ్చి మరి ఏమైతే చేయాలని వచ్చామో అది చేద్దాము. మన కర్తవ్యం మన విశ్వ పరివర్తన కోసం విశ్వ సంకల్పం పరం శాంతి వైబ్రేషన్స్ను వ్యాపింపజేద్దాము. కాబట్టి మనము ఈ యొక్క ఎపిసోడ్ ద్వారా జ్ఞానమును తెలుసుకొని అవకాశం తెలుసుకునే అవకాశం లభించింది. ఈ అవకాశంను సద్వినియోగం చేసుకొని ఆత్మ జాగృతి వైపుకు మనం వెళుతూ ఉండాలి. ఇప్పుడు మృత్యు లోకంలో ఇవన్నీ పరిస్థితులు మీకు అన్నీ తెలిసే ఫస్ట్ నుంచే జరుగుతూనే ఉన్నాయి. ఇవేమీ కొత్త కాదు. ఈ మృత్యులోకము మన ఇల్లైతే కానే కాదు. ఎవరైతే ఇక్కడే ఉందాం, ఇక్కడే స్వర్గం అనుభవించుదాము, ఇక్కడే అనుకునే వాళ్ళకి వాస్తవికంగా వాళ్ళు దుఃఖము బాధ అనుభవిస్తూనే ఉంటారు. కానీ బేహద్ కళ పరంధామములోకి మనం వెళ్తూ ఉన్నాం. ఈ మాయామయ జగత్తును మర్చిపోయి కాబట్టి మనం వెళ్ళిపోవాల్సిందే. అన్నీ మర్చిపోయి వెళ్ళిపోవాల్సిందే. మన లక్ష్యం వైపుకు మనం ముందుకు వెళుతూనే ఉండాలి. ఎప్పుడైతే జ్ఞానాన్ని వదిలేస్తామో, మాయ ప్రపంచంలో పడిపోతే జ్ఞానాన్ని వదిలేస్తాం, లక్ష్యాన్ని కూడా వదిలేస్తూ ఉంటాం. మనకు ముందుకు వెళ్ళటానికి అప్పుడు కష్టం అనిపిస్తూ ఉంటుంది. అందుకని పొరపాటును కూడా జ్ఞానాన్ని వదలవద్దు. హద్దులో ప్రపంచంలో హద్దులో విషయాలు మనకు అనవసరము. ఉంటున్నాం కాబట్టి వింటున్నాము అని అనుకున్నా ఒక చెవుని విని ఓ చెవుని వదిలేసేయండి. ఎందుకంటే ఇది మృత్యు లోకంలోకి రావటము, మరి కొత్త జన్మ తీసుకునేటువంటి పని మనకి ఇంకా లేదు. జన్మ మరణ చక్రం నుండి విముక్తి పొందాలి అనేటువంటి విషయాన్ని మనము ఇక్కడ ఆలోచించుదాము. ఇప్పుడు అనేక జన్మలు తీసుకొని కర్మ బంధనాలను తయారు చేసుకొని క్రియేటివ్ చేసుకున్న వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. మనం కొత్త కర్మ బంధనాన్ని తయారు చేసుకోకుండా పూర్తిగా మనము అతీతంగా కావాలి. అదే మృత్యులోకము. జన్మ మరణ మృత్యులోకం నుండి విముక్తి పొందాలి. మృతు జీవితము అనేది మనకు అవసరం లేదు. నడిపిస్తూ ఉన్నాము ఇంతకాలం. మనమంతా జ్ఞానులం. చివరికి మరి సంతోషంగానే ఈ టైంలో మనం ఈ ప్రపంచాన్ని వదిలేసి వెళ్ళిపోయేదే ఉంది. భూమి మీద ఉన్న మానవులకి కర్మబంధన లెక్కానుసారంగా మరి కలియుగం అనేది కథం కాదు, ఇంకా చాలా సంవత్సరాలు ఉంది అనుకుంటే ఇక్కడే అనుభవిస్తూ ఉంటూ ఉంటారు. కోటాను కోట్ల ఆత్మలు ఈ భూమి మీదకు వచ్చారు, మరి అన్నీ అనుభవిస్తూనే ఉన్నారు. మనకు మరి ఒక్క జన్మే లభించింది, జ్ఞానం కోసమే, విశ్వ పరివర్తన కోసమే అవతరించాము. కాబట్టి మనకు దీని మీద మనం ఈ బ్రహ్మాండ వాసులం కాదు, యూనివర్స్ వాసులం కాదు, మల్టీవర్స్ వాసులం కాదు. బేహద్కే బేహద్ కళల పవర్ తోటి రచించబడిన బేహద్ కళల పరంధామ నివాసులం. కాబట్టి ఈ విషయాన్ని మీరు సదా జ్ఞాపకం ఉంచుకోండి. కాబట్టి మన లక్ష్యంతో మనం మనం ముందుకు అనేది వెళ్తూ ఉండాలి. లక్ష్యం వైపు ఫోకస్ చేయకపోతే ఇక్కడి నుంచి మరి బయట పట్టం చాలా కష్టము. కనుక దివ్య ఆత్మలకి ఇదే నేను సందేశం ఇస్తూ ఉన్నాను. దివ్య ఆత్మలు సదా కూడా వీరు సదా స్మృతిలో ఉంచుకోండి. స్వప్న అవస్థలో అయినా సరే మనము ఆత్మ జాగృతిలోనే ఉండాలి. స్థూల ప్రపంచంలో మనం ఉన్న దీన్ని చూస్తూ చూడనట్టు ఉండాలి. గొప్ప స్టేజ్ని తయారు చేసుకోవాలి. ఒకవేళ తన మీకు స్వప్నం చెడుగా వచ్చినా కూడా మరి దాన్ని పట్టించుకోవద్దు. ఎందుకంటే మేల్కొనే ఉండాలి, మనం జాగృతమయ్యే ఉండాలి, మనం కాన్షియస్ స్టేజ్లోనే ఉండాలి. జాగృత అవస్థలో ఆత్మ ఎప్పుడు ఉన్నట్లయితే జ్ఞానాన్ని మర్చిపోదు. జాగృత అవస్థ, స్వప్న అవస్థ, సుషుప్తి స్టేజీ అనేది మనకి జ్ఞానంలో చెప్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, బాల్టీ కిందకు వదిలితేనే కదా మరి మనము నీళ్లు తోడుకునేది. తాడు అంతిమం వరకు పట్టుకొనే ఉండాలి, వదిలిపెట్టకూడదు. వదిలిపెడితే బాల్టీ వాపసు లాగటం కష్టమైపోతూ ఉంటుంది. వదిలేస్తారో మునిగిపోతుంది బావిలో. పైకి లాగాలి కదా, మనం పైకి వెళ్ళాలి కదా. అంతిమ ఛాన్సు, అంతిమ బాల్టీ మనకు తోడు తోడుకునేందుకు అవసరం ఉంటుంది. అందుకని తాడు యొక్క పాయింట్ అంతిమ వరకు కూడా మనము వదలకూడదు. కాబట్టి ఇప్పుడు మనం ఈ భూలోకంలో, ఈ మృత్యులోకంలో జీవితము అంతిమ సమయము, అంతిమ గడియలు, అంతిమ జన్మ అనే మాటను జ్ఞానంతో బాగా అర్థం చేసుకున్నాం. కాబట్టి ఇక్కడ ఏ వస్తువుల మీద మమకారము, మోహం పట్టుకొని కూర్చోకూడదు. వీటిని వదిలేసి మనం బయటికి వెళ్ళిపోవాలి.
అంటే ఆత్మ ఈ మృత్యులోకం నుండి బయటికి వెళ్ళిపోవాలి. కాబట్టి మనము ఏదైతే మరి బాపూజీ చెప్తూ ఉన్నారో అది మనం అర్థం చేసుకోవాలి కదా. బాపూజీ చెప్పిన జ్ఞానాన్ని మనం ఫాలో అవుతూ ఉండాలి. అందరికీ ఒక ఛాన్స్ ఉంది, ఆత్మ జాగృతి అయి పరమాత్మతోటి అనుసంధానమై మీ యొక్క జీవితాన్ని ధన్యం చేసుకునేటువంటి ఛాన్స్, ముందుకు వెళ్ళేటువంటి ఛాన్సు. కాబట్టి ఇప్పుడు మనము ఈ విషయం మీద ఆర్టికల్లోకి వెళదాము. ఈ ఆర్టికల్ నార్మల్గానే ఉండొచ్చు, కానీ ప్రత్యేకంగా మీకు అందరికీ తెలిసిన విషయమైనా డిఫరెంట్ ప్రాస్పెక్టి చూడటం కోసం మనం చదువుతూ ఉన్నాం. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ తాటకి యొక్క వధ గురించి ఇక్కడ ఉన్నది. రాముడితోటి యుద్ధము, ఇది అంతరిక్షంలో జరుగుతుంది కనుక ఈ టైటిల్ అనేది పెడుతూ ఉన్నాము. మనము మరి పూర్తిగా ఇది చూద్దాము. అర్థం చేసుకోవాల్సిన విషయం, అర్థం ఇది గ్రహించాల్సిన విషయం. ఇది రామాయణంలో రాయబడినటువంటి విషయము మీ అందరి ముందు తీసుకొచ్చాను. రామాయణము రామచరిత్ర మానస్ హిందూ ధర్మానికి పవిత్రమైనటువంటి గ్రంథము. మహర్షి వాల్మీకి రామాయణంను గోస్వామి తులసీదాసు ద్వారా రామచరిత్ర మానసం యొక్క రచన జరిగింది. ఆ రామచరిత్ర మానసంలో కూడా ఆ రాముడి యొక్క రాజ్యాభిషేకం వరకు కూడా వర్ణన మనకు లభిస్తూ ఉంటుంది. అదే రామాయణంలో శ్రీరాముడు మహాప్రయాగ పరలోక గమనం వరకు వర్ణన జరుగుతూ ఉంటుంది. ఇక రాముడు పరలోక గమనం అంటే నిర్యాణం చెందే వరకు చాలా గొప్పగా రాయబడి ఉన్నది. ఇది అర్థం చేసుకోవాలి. ఈ పరంపర, రాముడి యొక్క పరంపర, రాముడి యొక్క యానం రామాయణం అని అందుకే అంటూ ఉంటారు. ఇది అంతఃకరణ ప్రేమతోటి భగవాన్ రాముడిని స్మరణ చేస్తూ ఉంటూ ఉంటారు. అందుకే ఇప్పుడు చాలా రకాలుగా రామాయణాలు, మహాభారతాలు అన్నీ వచ్చేసినాయి. కానీ ప్రతిసారి కూడా same to same repeat Ramayanam జరగదు అని బాపూజీ మనకు చెప్పారు. ఎందుకు అంటే ఈసారి రామాయణంలో అల్మైటీ అథారిటీ త్రేతాయుగంలో రాముడి యొక్క అంశ అనగా అల్మైటీ అథారిటీ యొక్క అంశ, విష్ణుమూర్తి అంశ రావటం జరిగింది. మరి నెక్స్ట్ పోయిన కల్పంలో చతుర్యుగంలో రామాయణం జరిగినప్పుడు ఈ విధంగా లేదు. అందుకని డ్రామా అనేది ఎప్పుడు చేంజ్ అయిపోతూ ఉంటుంది. కర్మ బంధన లెక్కతోటి క్యారెక్టర్స్ కర్మ బంధన తోటి కూడా మార్పులు వస్తూ ఉంటాయి. సేమ్ డ్రామా కాదు.
చూడండి, నాలుగు రామాయణాలు, ఐదు రామాయణాలు ఉన్నాయి. దాంట్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వేరియేషన్, డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇవన్నీ వేరు వేరు స్టోరీస్ వేరువేరుగా వర్ణన చేశారు. వాళ్ళు చూసింది, అనుభవం చేసుకున్నది వాళ్ళు రాయటం జరుగుతూ ఉందన్నమాట. ఎవరు చూశారు, ఎలా చూశారు, ఈ తర్కం కంటే దాంట్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని మనం పట్టుకుందాం. సత్యత్రేత ద్వాపర కలియుగాలు ఈ నాలుగు కరెక్టే కదా. రాజు దశరథ రాముడికి నలుగురు పుత్రులు, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. మరి లక్ష్మణుడు యొక్క శిక్షణ అనేది తెలుసు. గురు శిష్టు గురు వశిష్ఠ ఆశ్రమంలో వాపసు తిరిగి వెళ్ళారు. ఇవన్నీ రాముడు రావటము తొమ్మిది భాగాల్లో ఒకరోజు అకస్మాత్తుగా జరిగింది. రాముడు వశిష్ఠుడు గురువు దగ్గర నుంచి తిరిగి మరి విద్యాభ్యాసం చేసి వచ్చారు మరి దశరథుడు దగ్గరికి. ఒకరోజు అకస్మాత్తుగా మహర్షి విశ్వామిత్రుడు రాజా దశరథుడు మహల్కి రావటం జరిగింది. విశ్వామిత్రుడు ని చూడటంతో రాజు దశరథుడు లేచి నమస్కరించి గౌరవ మర్యాదలు చేసి ఆ ఆగమనానికి కారణం అడిగారు. అప్పుడు రాజా రామ్ మరియు లక్ష్మణ్ను నేను అడుగుతూ ఉన్నాను అని అంటే రాముడు దశరథుడు దశరథుడైన రాజు రాముడి పైన చాలా ప్రేమ మమకారాన్ని పెట్టుకున్నారు. మరి దేహమును అతీతమై పుత్రులను యజ్ఞం కోసం, యజ్ఞ రక్షణ కోసం పంపించడం జరిగింది. ఇది మీకు తెలిసిన కథే, కానీ ఇక్కడ ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే మీకు ముందు ముందు తెలుస్తుంది. పుత్రులను విశ్వామిత్రుడికి అప్పజెప్పి నా దశ దశరథుడికి చాలా కష్టం అనిపించింది. కానీ తర్వాత రామ లక్ష్మణులు విశ్వామిత్రుడితోటి ఆశ్రమానికి పంపించటం, తులసీదాసు ఏమంటారంటే, రాజా అతి అప్రియమైనటువంటి హృదయం కంపించింది, ముఖంతో ముఖ కోమలంగా ఉన్నటువంటి వాళ్ళు ఇంత చిన్నారులు ఆ యొక్క రాక్షస వధ ఎలా చేస్తారు అనే ఆలోచన కూడా ఆయనకి కలిగింది. ఇంకా ఆలోచించకుండా మరి విశ్వామిత్రుడు అడగటం, పంపించటం జరిగింది. ఎందుకంటే మహర్షి విశ్వామిత్రుడు రామ లక్ష్మణులను తనతో పాటు తీసుకొని ఆ ఆశ్రమానికి చేరుకోవటం అనేది ఒక విశిష్టమైనటువంటి ఘట్టం. విశ్వామిత్రుడు రాముడికి చెప్పారు ఈ మొత్తం విషయము ఏమిటి అనగా, రాక్షసి తాటకి గురించి చెప్పడం జరిగింది. యజ్ఞంలో ఆమె బాధ కలిగిస్తుంది, విఘ్నాలు వేస్తూ ఉంది, మరి ఆమెను సమాప్తం చెయ్యాలి అని. ఎవరు? తాటకి.
ఈయన ఈ తాటకి కూడా సుకేత్ అనే పేరు గల యక్షరాజుని వివాహం చేసుకున్నది. ధ్యాసగా వినండి, ఇక్కడ ఆ రోజుల్లో కూడా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఉంది. సుకేతు అనే పేరు గల యక్షుడైనటువంటి రాజును వివాహం చేసుకున్నది. అంటే ఆయనకి ఏ సంతానము లేదు. యక్షుడు రాజు రాజ్యాన్ని పాలన చెయ్యాలి అంటే బ్రహ్మ గురించి కఠోరమైన తపస్సు చేశాడు. తపస్సుకు ప్రసన్నమై బ్రహ్మదేవుడు దర్శనమిచ్చాడు సుకేతుకు. బ్రహ్మ అత్యంత బలవంతుడైన సంతానాన్ని ప్రాప్తించమని వరదానం అడిగాడు. అయితే ఆ బ్రహ్మ యొక్క కోరిక అనుసారంగా సుకేతు అత్యంత బలశాలి పుత్రుడు ప్రాప్తి కలిగింది. అతని పేరే సుకేతు తాటక అని పేరు పెట్టారు. చూడండి, యక్షరాజు సుకేతు మనిషి కాదు, యక్షుడు. ఇక్కడ మరి దీనిపైన దేవతలు కూడా, దేవతాలోకానికి కొంచెం కింద ఉండేది యక్షలోకం, భూలోకానికి పైన ఉండేది. మరి బ్రహ్మదేవుడు కూడా ఆలోచించి ఆశీర్వాదం ఇవ్వాల్సి వచ్చింది సంతాన ప్రాప్తి అని. అయితే వేల చేతులు ఉన్నటువంటి అంత గొప్ప శక్తిశాలి, వెయ్యి ఏనుగుల బలము కలిగినటువంటి బలశాలి పుత్రుడు కావాలి అన్నారు. తాటక బేహద్ అందమైనటువంటి అందమైనటువంటి సుందరి. వివాహం శుద్ధమైన వివాహం ఎంత శుద్ధమైన పేరు రాక్షసుడితో పాటే మరి ఎక్కడ ఉంటుంది? యక్షుడు ఎలాంటి బలము కలిగిన వాడు. కన్య వివాహం తర్వాత రాక్షసి కరెక్టుగా మరి ఇద్దరు పుత్రులకి జన్మనిచ్చింది. ఆమె పే వాళ్ళిద్దరి పేరే సుబాహు అవున్ మారీచుడు. వీళ్ళిద్దరూ కూడా మరి ఋషి శాపంతో అందమైనటువంటి బాలకులుగా ఉన్నా కూడా వీళ్ళు పూర్తిగా కురూపి లాగా అయిపోయినటువంటి స్త్రీలాగా అయిపోయింది. అదే కదా మరి ఆ రోజుల్లో కూడా ఇలాగా శాపాలు పట్టటము, దానివల్ల మరి కురూపిగా అవ్వటము జరిగింది. పూర్వకాలంలో కూడా ఇవన్నీ ఉన్నాయి. ఆ తాటక మరియు పతి శుద్ధమైన రాక్షస ప్రవృత్తి కలిగినది. అందుకని సదా ఋషులను ధార్మిక కార్యక్రమాలకు విఘ్నాలు వేస్తూ ఉన్నది. యజ్ఞాన్ని ధ్వంసం చేస్తూ ఉండేది. తపస్సులో విఘ్నాలు వేయటము జరుగుతూ ఉండేది.
ఆమె ఒరిజినల్గా రాక్షసులాగా అయిపోయినది. యజ్ఞము ఈ వస్తువులని ఆమెకి ఇష్టం ఉండేది కాదు. అందుకని రాక్షసులు ఆమెని పైన ఆమె చేసే కృత్యాలకు విసిగిపోయేవాళ్ళు. ఋషి అగస్త్యుడు ఆశ్రమం మీద ఒకసారి ఆక్రమణ చేసినది. ఇక ఋషి క్రోధితుడై పూర్తిగా శాపాన్ని ఇచ్చాడు. అక్కడే తగలపడి భస్మం అయిపోయింది. శుద్ధమైన మృత్యు యొక్క కబరు వినటంతో తాటక ఋషి పైన క్రోధితురాలై తమ ఇద్దరు పుత్రులను సుబాహు మరి మారీచుడిని పంపించింది. ఋషి అగస్త్యుడు ఆశ్రమం మీద అటాక్ చేశారు. ఈ తాటకి స్త్రీ అయిన కారణం వల్ల ఋషి ఆమెను వధించలేదు. తర్వాత వారికి శాపం మాత్రం ఇచ్చాడు, అందమైన స్త్రీ నుండి కురుపైన మహిళగా కమ్మనమని. తర్వాత అత్యంత సుందరమైనటువంటి తాటకి నరభక్షిలాగా అయిపోయి కురూపి స్త్రీగా మారి తన సోదరుడైన తాటక ఏం చేశాడు, నరభక్షిగా అయిపోయింది అని మానవుణ్ణి కూడా తినటం ప్రారంభించింది. కురూపి అయిన స్త్రీగా అయిపోయిన అయినప్పుడు అర్థము అంటే కర్మల యొక్క ప్రతిఫలం అనుభవిస్తుంది. ఇద్దరు పుత్రులు యొక్క దుర్దశ ఆమె కూడా అర్థమైపోయింది. ఇద్దరు పుత్రులతో పాటు అయోధ్య సరయు నదిలో ఒడ్డున వనంలో ఉంటూ ఉండింది. తర్వాత పతి యొక్క మృత్యు స్వయం అపమానంగా భావించి పగ తీర్చుకోవటానికి జ్వాల రూపమైనటువంటి భీకరమైనటువంటి స్వరూపాన్ని ధరించి ఆమె అక్కడ ఉన్నది. ఎప్పుడైతే మానవులు ధర్మం నుండి దూరం అయిపోతారో వారిని భక్షించవచ్చు అని. ఎప్పుడైతే మానవులైనా సరే మరి వివేకాన్ని కథం చేసుకుంటే అంతఃకరణ అశుద్ధం అయిపోతే మనసు కూడా అశుద్ధమైపోతుంది అని అన్నారు. మారీచుడికి వంద గజ ఏనుగుల యొక్క బలం ఉన్నది. చాలా గొప్పగా రాశారు. ఇంక అందుకని దా వారి గురించి రాక్షస సమానంగా నరభక్షిగా అయిపోయి ఆమె చాలా విధ్వంసం చేస్తూ ఉన్నది. ఆమె ఆలోచన అంతఃకరణ పూర్తిగా రాక్షస స్వరూపంగా ఉన్న కారణం వల్ల ఆమె పూర్తిగా ఇక ఋషులు యొక్క సంతాన సంత్ మహాత్ములను హింసించటం ప్రారంభించింది. పుత్రులు కూడా ఋషి యజ్ఞాలను విఘ్నాలు వేయటం జరిగింది. తన శక్తితోటి ఋషి ఋషులు మునులను హత్య చేయటం, వాళ్ళని భక్షించటం కూడా జరుగుతూ ఉండేది. ఈ విధంగా తాటక ప్రకోపం రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నది. ఈ ప్రకోపం జరుగుతున్న రోజుల్లోనే విశ్వామిత్రుడు యజ్ఞాన్ని తలపెట్టాడు. తన శక్తితోటి ఋషుల్ని మునుల్ని హత్య చేస్తున్న కారణం వల్ల, నరభక్షి అయిన కారణం వల్ల మానవుణ్ణి వదిలేసిన ఋషుల్ని పట్టుకుంటూ ఉండేది. ఋషులు మునులు కూడా మరి ఆమెకు బలి అయిపోతూ ఉండేవాళ్ళు. ఈ విధంగా జరుగుతున్న సమయంలోనే సాధు సంత్ మహాత్ములు పరిస్థితి చాలా గట్టు పరిస్థితిగా ఉండి అయోధ్యలో సరియు నది ఒడ్డున వనంలో మహర్షి విశ్వామిత్రుడు ఆశ్రమము, విశ్వామిత్రుడు నియమితంగా యజ్ఞం చేయటము మరియు దేవి అస్త్ర ఆది శక్తి నిర్మాణం చేస్తూ ఉండేవాడు. ఈ తమ పుత్రులైనతో పాటు విశ్వామిత్రుడి యజ్ఞంలో విఘ్నాన్ని వేయటం ప్రారంభించింది తాటకి. యజ్ఞం పూర్తి కాలేదు, అస్త్రశస్త్రాల నిర్మాణము పూర్తి కాలేదు. ఇక అందుకనే యజ్ఞం ద్వారా అస్త్రశస్త్రాల నిర్మాణం చేయించాలి అనేటువంటి ఉద్దేశంతో దేవీ దేవతల కొరకు యజ్ఞం చేశారు. వారు ప్రసన్నమయ్యి నా కూడా మేఘాల మధ్య నుండి కూడా ఏదో ఒక శాస్త్రం ఇస్తూ ఉంటూ ఉండేవాళ్ళు. కానీ ఎన్ని శాస్త్రాలు వేసినప్పటికీ కూడా వారి పవరు ఒక రోజుకి విశ్వామిత్రుడు మహత్వపూర్ణ యజ్ఞం చేస్తూ ఉన్నప్పుడు తాటక పుత్రులు యజ్ఞాన్ని విధ్వంసం చేస్తూ ఉండేవాళ్ళు. ఇక దశరథుడి దగ్గరికి వెళ్ళి విశ్వామిత్రుడు రామలక్ష్మణులను అడిగి యజ్ఞ రక్షణ కోసం తీసుకురావటము, మరి విశ్వామిత్రుడు తాటకాన్ని వధించమని ఆ రామలక్ష్మణులకు చెప్పటం, అత్యంత క్రోధితుడైనటువంటి రాముడు తాటకిని చంపడం జరిగింది. ఆ పుత్రుల నాశనం చేస్తానికి కూడా మరి ప్రయత్నం చేశారు. అయినా పరాక్రమి అయినటువంటి అస్త్రశస్త్రాలు ఏమీ లేవు కదా, అందుకని తన ప్రతిజ్ఞ కారణం వల్ల అసమర్థతోటి విశ్వామిత్రుడు దశరథ రాజు దగ్గరకు రాముణ్ణి లక్ష్మణుణ్ణి తీసుకొని రావటం జరిగింది. ఇక ఎక్కడైతే రాజు అసురులను సంహారం చేయటానికి పూనుకుంటూ ఉంటారు, యజ్ఞ రక్షణ కోసం నిమిత్తము అవుతూ ఉంటారు.
ఒకరోజు తాటకిని సంహారం చేసిన తర్వాత ఇక సుబాహు మరీచు ఋషుల పైన ఆక్రమణ చేస్తూ యజ్ఞంలో విఘ్నాలు వేస్తున్నప్పుడు రామలక్ష్మణులు ధనుషు బాణంతో ఎదుర్కోవటము, రాముడి యొక్క ధనుషు బాణాలతో సుబాహు మృత్యువు చెందాడు. మరీచుడు దెబ్బ తగిలి ఇక దూరంగా పారిపోయాడు. పుత్రుల యొక్క దుస్థితి చూసి అత్యంత క్రోధితమైనటువంటి ఆ తాటకి విశ్వామిత్రుడు రాముడుని కూడా వధించాలని నిర్ణయం చేసుకుంది. రాముడు స్త్రీల్ని హత్య చేయడు కనుక ముందు వెనక ఆడుతూ ఉన్నాడు. ధర్మ సందేహంలో ఉన్న కారణం వల్ల అనుమతి లేకుండా మహర్షి విశ్వామిత్రుడు ఆదేశానుసారంగా మరి బ్రాహ్మణుడై ఉన్న ఆ ఆజ్ఞను ఉల్లంఘించకూడదు అని రాముడు ఒకే బాణంతో తాటకిని వధ చేయటం జరిగింది. ఈ విధంగా అగస్త్య ముని శాపంతో ముక్తి లభించింది. తన కురూపి రాక్షస స్వరూపము పోయి అందమైన స్త్రీగా మారిపోయింది. ముక్తి లభించింది. భగవంతుడి రూపంలో హరి ద్వారా వధ జరిగినప్పుడు నీకు మోక్షం లభిస్తుంది అని అగస్త్యుడు వరము ఇచ్చాడు. ఈ విషయం తోటి యుద్ధము ఇక ముందుకు జరగలేదు. రాక్షసి తాటకి శ్రీరాముడి యుద్ధం అంతరిక్షంలో జరిగింది అనదానికి ముందు ముందు ఈ ప్రమాణికాలు ఉన్నాయి. ఎందుకంటే మన కొత్తగా వచ్చేటువంటి వాళ్లకు ఈ యొక్క విషయాలు తెలియవు. కాబట్టి ఏదైతే మరి స్థూలమైన ప్రపంచంలో యుద్ధం అని కాదు, సూక్ష్మ ప్రపంచంలో కూడా జరుగుతూ ఉంటుందని దశరథుడు కూడా దేవాసుర సంగ్రామం జరుగుతూ ఉన్నప్పుడు దేవలోకానికి వెళ్ళి దేవతలకు సహాయం చేశాడని జనకుడు కూడా చేశాడు అని మనకు శాస్త్రాల్లో కూడా ఉంది. ఇవన్నీ అంతరి అంతరిక్షంలో కూడా యుద్ధం జరుగుతుంది అనేటువంటి విషయాలు శాస్త్రాల్లో చాలా విషయాలు చాలా మాటలు చెప్పడం జరిగింది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానమును మనకు సృష్టి ఆది మధ్య బేహద్ జ్ఞానమును చెప్పడం జరిగింది. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ మరి తెలుగులో పెట్టేటువంటి వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.